ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ఆపు జగన్నాథ రథయాత్రను కాదు, జగన్ ఆట యాత్రను. ప్రకృతి ప్రభావ పరిణామ క్రమంలో మునుగు ప్రాంతాలలో తల్లడిల్లుతున్న వరద బాధితులకు అండదండల కోసం సాగిన ప్రభావిత ప్రాంతాలలో పర్యటన సాగించిన ప్రస్తుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటనలో భాగంగా అర్ధరాత్రి వరకు సంబంధిత అధికారుల అండదండలతో నిరాయుషులైన వరద బాధితులను సంబంధిత మునుగునీటి ప్రవాహంను లెక్క చేయక చేయూతనిచ్చే ప్రయాణం. గతంలో ఇలాంటి ప్రకృతి ప్రభావ పరిణామ క్రమంలో భాగంగా సంబంధిత వరద బాధితులను ఆదుకోవడం అటు ఉంచండి, కనీసం పరామర్శించాలనే భావన ఏమైనప్పటికీ ఆకాశాన హెలికాప్టర్లో ప్రయాణిస్తూ చేసిన ఆవభావాలు రాష్ట్ర ప్రజలకు విదితమే. ప్రస్తుతం జరిగిన ప్రకృతి ప్రభావ పరిణామ క్రమంలో భాగంగా వరద బాధితులను పరామర్శించే క్రమంలో పెద్దలకు ముద్దులు, దైవ ఆశీర్వచనాలు హత్తుకునే ప్రయత్నాలు గత ప్రభుత్వ పాలనకు ప్రదానం చేసింది అని త్రిలింగ దేశం తెలుగు జాతి ప్రజలందరూ గుర్తెరిగారు. ప్రస్తుతం అతలాకుతలమవుతున్న వరద బాధిత ప్రజలకు మంచి జరిగేలా ప్రభుత్వానికి సూచనలు ఇవ్వడమే కాక అవసరమైతే నిలదీసే ప్రయాణం సాగించాలే కానీ నా నవరత్న పథకాలు ఏమైనవి, ప్రస్తుత కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకాల తీరు తెన్నులు చెప్తే ప్రవాహ వరద బాధితులు వినే పరిస్థితులలో లేరు. అది తమరైనా అధికార పార్టీ అయినా అని అంటీ అంటనట్లుగానే రాజకీయ విశ్లేషకులు, ప్రకృతి సంఘ సేవకులు సైతం సుద్దులు పెడుతున్నారు.